భువనగిరి పార్లమెంటు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఐదు లక్షల భారీ మెజారిటీతో గెలిపించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. భువనగిరి పార్లమెంటు పరిధిలోని తుంగతుర్తి శాసనసభ నియోజకవర్గం అర్వపల్లి మండలం పరిధిలోని అడవివేముల గ్రామంలో నిర్వహించిన శ్రీ ముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర రోడ్ల భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు స్థానిక శాసనసభ్యులు మందుల సామేల్, భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్, జిల్లా నాయకులు, ఇతర ప్రముఖులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో మందుల సామేల్ని ఏ విధంగానైతే తుంగతుర్తి ప్రజలు యాభై వేలకు పై చిలుకు మెజారిటీతో గెలిపించారో, అదేవిధంగా గత పదిహేను సంవత్సరాలుగా ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్లలో అనునిత్యం పార్టీ కోసం కష్టపడిన వ్యక్తి, అనేక ఉద్యమాలు పోరాటాలు చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అత్యంత క్రియాశీలకంగా పనిచేసిన మన భువనగిరి పార్లమెంటు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని కూడా అదేవిధంగా ఐదు లక్షల భారీ మెజారిటీతో గెలిపించాలని తుంగతుర్తి ప్రజలకు, భువనగిరి నియోజకవర్గం కార్యకర్తలకు, నాయకులను కోరారు.
పదిహేళ్ళు ఒక నాలుగైదు సార్లు సెక్రటరియట్కి వచ్చిండు. ఫామ్ హౌస్ ప్రగతి భవన్ పరిమితమై ఇవాళ కే బిడ్డ జైల్లోకి పోయి ట్యాపింగ్ చేసి బయటపడి ఎక్కడ ఈ మొత్తం కుటుంబం జైల్లోకి పోతుందని భయంతో ప్రజలను డైవర్ట్ చేస్తాను పొలం బాట అని అని చెప్పిండు. అసలు కేసీఆర్ అంతకుముందు పదిహేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినావా? కేటీఆర్ మొన్న ముషంపల్లి అని మా ఊరికి వచ్చిండు, మా కాన్స్టిట్యున్సీలో. కేటీఆర్ పదిహేను ముఖ్యమంత్రి అవ్వండి వంద సార్లు చెప్పిండు ముషంపల్లికి వస్తున్నా ముషం. ఆఖరికి వాళ్ళ గతి ఎట్లయిందంటే పదవి పోయినాక వచ్చిపోయిండు. వస్తే ఊరోళ్ళు నిలదీసి బయటికి వెళ్ళగొట్టిండు. ఇంకా ఒక అబద్ధం, మీరందరూ కూడా సీరియస్గా దీని మీద మీరు టెలికాస్ట్ చేయాలి. రైతులు ఎంతమంది చనిపోలే, ఎవరు కూడా అప్పుల పాలు కావాలి కానీ కరువు మూలంగా చనిపోలేదు. పంట ఎండిపోయిన మాట వాస్తవం. ఎండిపోయిన దాన్ని లెక్కలు కట్టి నష్టపరిహారం తప్పకుండా కనిస్తాం. కాకపోతే కేసీఆర్ వాళ్ళ ఫ్యామిలీకి చెప్తున్న కేటీఆర్ హరీష్కు, మీకు శవాల మీద పేలాలు ఏడుకునే అలవాటు. ఆ రోజు కూడా నువ్వు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె కోసం దూరాలు లోపలనే పడపడమని ఇరవై ముప్పై మీద ఇరవై ఏళ్ళు ఉన్న పిల్లలు మాంసం ముద్దలు అయిపోయి అందులో మా బుద్ధు బిడ్డ శ్రీకాంతాచారి మొదటిసారిగా ఆత్మ బలిదానం చేసుకున్నాడు. మళ్ళీ ఇవాళ మీరు శవరాజకీయాలు చేసి రైతుల జీవితాలతో ఆడుకోవద్దు. ఈరోజు కరువు వచ్చింది, మీ మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చేసిన పాపాలు, దోపిడీ, ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఒక్క ఇల్లు కట్టలే. ఇవాళ మేము మన భద్రాచలం శ్రీరాముని పాదాల దగ్గర స్టార్ట్ చేసినాం. జూన్ నాలుగో తారీఖు వెళ్ళి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తున్నాం. ఒక్కొక్క ఇల్లు ఐదు లక్షల రూపాయలు.
దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఈ సూర్యాపేట మనం ఉన్న ప్రాంతానికి వచ్చే హైదరాబాదు డ్రైనేజు కంపు, ఫ్యాక్టరీల కంపు, నల్గొండ జిల్లా యావత్తు ప్రజలు ఇవ్వాల మా అటు నార్కట్పల్లి, శాలిగౌరారంకెళ్ళి కట్టంగూరు, సూర్యాపేట, నేరేడు జిల్లా వరకు పోయే మూసి ఎప్పుడైనా ఆలోచన వచ్చింది కేసీఆర్ మా జిల్లా ప్రజలు మూసి ఆ డ్రైనేజ్తోని ఫ్యాక్టరీల కలిపి కలిపి ఆరోగ్యాలు నాశనం అయ్యి చచ్చిపోతున్నాం అని బాధ ఎప్పుడైనా పట్టిందా? మా ముఖ్యమంత్రి గారు పదవి వచ్చింది వెళ్ళారికి వెళ్ళి మా ప్రభుత్వం వచ్చింది యాభై వేల కోట్లతో ఇవాళ మూసి ప్రక్షాళన చేయాలని ఒకవైపు, ఔటర్ రింగ్ రోడ్ మేము కడితే ఏడు వేల కోట్లకు అమ్ముకున్న వారు ఎలక్షన్ల ముందు కమిషన్ తీసుకుని, దానికి ప్యారలల్గా రీజనల్ రింగ్ రోడ్ అని ముప్పై వేల కోట్లతోని నేను ఆర్ఎన్బి శాఖ మంత్రిగా దాని టెండర్లు కూడా పిలువబోతున్నాం. అది తెలంగాణ రూపురేఖలు మార్చి చౌటుప్పల మీదకెళ్ళి స్టార్ట్ అవుతుంది రోడ్, అది దానికి కూడా టెండర్లు పిలుస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో అంతా మంచి జరుగుతున్న సందర్భంలో వీళ్ళు నిజాములాగా డెబ్బై ఏళ్ళు పాలిస్తామని చెప్పి అనుకున్నారు. కాకపోతే తెలివివంతమైన ప్రజలు, ముఖ్యంగా దక్షిణ తెలంగాణ, మహబూబ్నగర్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో ముప్పై ఆరు సీట్లకు ముప్పై రెండు సీట్లు మేము గెలిచినాం. ఒక్క సీటు భద్రాచలం మూడు వేలతో గెలిచి వాడు కూడా మా దాంట్లోకే వచ్చింది తెల్లం వెంకట్రావు, గతంలో కాంగ్రెస్ నాయకుడే. ఇక గెలిచింది ముగ్గురు, అందులో ఈ సూర్యాపేట దరిద్రుడు ఒకడు ఉన్నాడు. మొత్తం ఈ ప్రాంతాన్ని నాశనం చేసి ఇసుక కాని నుంచి అమ్ముకొని దోసుకున్న డబ్బుతోని బొటాబొటిగా గెలిచిండు. అది గెలిపే కాదు, అది మాకు సమయం లేదు. మేమందరం కూడా వచ్చి ఉంటే ఒక రౌండ్ తిరిగితే ఓడిపోతుండే. ఏదో డబ్బుతో గెలిచినా ఆయన పట్టించుకునే అవసరం లేదు. అతను రాజకీయ నాయకుడు కాదు, అతనికి తెలివి లేదు, బుర్ర లేదు. ఓడన ఇల్లు కట్టుకుంటే ఆడ ఊరంతా మునుతట్టు గంత హైట్లో ఇల్లు నాగారం కట్టుకుని నాలుగు వేల మందిని ముంచినోడు వాడు నాయకుడా? అని పక్కకు ఊర్లో రెడ్డిగూడెం అనే ఊర్లో డీసీఎం అంటారు బతకనీకి హైదరాబాద్ పోయి భార్య భర్త కొడుకు కాలిపోతే తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ ఆ ఊరెనక ఊరు కనీసం ఆడంగా పోయి ఆగాయి సమరం మానవత్వం లేని మనిషి వాని గురించి మాట్లాడు వేస్ట్. అందుకనే రెండు మూడు సీట్లు ఎందుకు పోయినాయి అంటే ఈ జల కృష్ణా జలాలని జగన్మోహన్ రెడ్డికి డబ్బులకు ఆశపడి సాగర్ జలాలతోని గోదావరి జలాలతో సాగర్ నింపుతానేసరికి మొత్తం ఆయన పోతిరెడ్డిపాడు ద్వారా, ముచ్చుమర్రి ద్వారా, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఆయన నీళ్ళు వేసుకుపోయిండు. ఇవాళ ఆ నీళ్లు ఎస్ఎల్బిసి సొరంగం నేను మొదలుపెట్టిన ఒక రెండు వేల కోట్లు ఇస్తే అయిపోతే ఇవాళ నీళ్ళు కరువు ఉన్నా నీళ్ళు వస్తున్నాయి మాకు. ఐంటిపాలెం చెరువు నుంచి ఇవాళ కేతేపల్లి దాకా వస్తున్నాయి. రెండు లక్షల కోట్ల కూలిపోయే కాళేశ్వరం కట్టినోడు దక్షిణ తెలంగాణకి ఎందుకు చేయలే? పాలమూరు ప్రాజెక్ట్ ఎందుకు కంప్లీట్ చేయలే? డిండి ఎందుకు కంప్లీట్ చేయలే? అందుకనే దక్షిణ తెలంగాణలో ఒక్కొక్కడు యాభై అరవై డెబ్బై వేలతో గెలిచిన మూడే సీట్లు ఎందుకు వచ్చిన కారణం మీరు అర్థం చేసుకోవాలి. అందుకనే ఇవన్నీ కూడా చేస్తానికే అదా మూడు వేల మూడు వందల కోట్లు ఎస్ఎల్బి సొరంగానికి, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు మూసీ కోసం యాభై వేల కోట్లతోని నాలుగేళ్లలో మొత్తం కూడా ప్రక్షాళన చేసి మూసీని ఒక సుందర ప్రాంతంగా తైపీ నది అని విదేశ మన ముఖ్యమంత్రి గారు పోయి చూసొచ్చిండ్రు. గుజరాత్లో సబర్మతి ఆశ్రమం ఏమో పోతుంది సిటీ మధ్యలో అహ్మదాబాద్లో. ఆ విధంగా డ్రైనేజ్ వ్యవస్థ సపరేట్ చేస్తూ శుద్ధీకరణ చేసే పనులు కూడా మూడు నెలల్లో ముఖ్యమంత్రి గారు ఆయన ఛాలెంజ్గా తీసుకున్నాడు. నేను ఈ రీజనల్ రింగ్ రోడ్ ఛాలెంజ్గా తీసుకున్నా. నల్గొండ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్ట్ అన్ని కూడా పూర్తి చేస్తాం.
సార్, భయం కేసు ఎత్తుకుందా?
టాపింగ్లు, టానిక్లు, ఎంతమంది ఉంటారో, ఎన్ని డబుల్ బెడ్రూమ్ కట్టాలో జైళ్ళల్లో మాకే అర్థమైతలేదు. ప్రజలకు కట్టాలా ఇందిరమ్మ ఇల్లు, ఈ ఫ్యామిలీలకు డబుల్ బెడ్రూమ్ కట్టాలన్నా ఎన్ని కట్టాలన్నా అని ఆలోచిస్తున్నాం. అందరూ పోతారు, అన్ని బయటపడతాయి.